అద్భుతమైన ఆహార కానుకతో ఈరోజు మళ్ళీ మనం వచ్చాము. ఇక్కడ చూడండి, ఇది సామ మురుకులు అంటారు. ఈరోజు భారతదేశ ప్రజలు ఈరోజు చిరుధాన్యాలకి విపరీతమైన ప్రాముఖ్యత పెరిగింది. ఈ చిరుధాన్యాలతో చేసుకునే ఆహారము మనసుకి ఎంతో ఉల్లాసాన్ని ఇస్తుంది. దాంట్లో సామలు మొదటి ప్రాధాన్యంగా ఉంటుంది. ఈరోజు మనము తినే భోజనంలో అంటే బియ్యంలో మనము ఏదైతే పోషకాలను కోల్పోయామో, అంటే హైబ్రిడ్ విత్తనాల ద్వారా వచ్చిన ఈరోజు బియ్యం ద్వారా కేవలం మనం పిప్పిని మాత్రమే తింటున్నాము. అంటే బలాన్ని కోల్పోతున్నాం, సమాజము బలాన్ని కోల్పోతుంది. ఇక్కడ ఈ బలాన్ని కోల్పోయే టైంలో భగవంతుడు మనుష్య జాతికి ఈ చిరుధాన్యాలు అంటే చిరుధాన్యాలు మిల్లెట్స్ని మనకు ప్రవేశపెట్టారనమాట. ఇలా ప్రకృతి ద్వారా వచ్చిన ఈ మిల్లెట్స్కి ఎట్లాంటి రసాయనాలు వాడకుండా పండించే గుణము, ఇవి ప్రకృతిలో సహజ సిద్ధంగా వచ్చే గుణం వీటికి ఉంటుంది. అయితే ఈ మిల్లెట్స్ తీసుకోవడం ద్వారా శరీరానికి పోషణనే కాకుండా శరీరంలో విపరీతమైన బలవర్ధకం చేకూరుతుంది. దీంట్లో సామలు చాలా మంచివి అనమాట. ఈ సామలని మనం పిల్లలకు రకరకాలుగా చేసి ఇవ్వచ్చు. దాంట్లో దోశలు కానీ ఇతరత్ర వాళ్ళకి సంబంధించిన అంటే మనము కమ్మదానాన్ని వాళ్ళకు జోడించి ఇచ్చినట్టయితే పిల్లలు మహా అద్భుతంగా తింటారు. ఇలా సామలని మనము మురుకులు చేసి ఇవ్వడం ద్వారా ఈ సామల్లో ఉండే గుణాలు మనం పరిశీలించినట్టయితే శరీరానికి అధిక బలాన్ని ఇస్తుంది. అట్లాగే శరీరంలో కఫానికి సంబంధించిన వ్యాధిని పోగొడుతుంది. ఇంకో విషయాన్ని మనం గమనించినట్టయితే సామలు సర్వ రోగాలకు పథ్యకారిగా ఉంటుందన్నమాట. అంటే ఏ పథ్యంలో ఉన్నా కూడా సామలని తీసుకోవచ్చు. రోగాలతో బాధపడే వాళ్ళు సామలని తీసుకోవచ్చు. ఇలా అద్భుతమైన ఆహార వంటకాలను మీరు తీసుకొని మీ పిల్లలకు తయారు చేసి ఈ పోషకాలు కలిగిన మిల్లెట్స్ని అంటే ప్రతిరోజు ఇవ్వద్దు. ఈ వీటి వల్ల వేడి చేసే గుణం కూడా ఉంటుంది. దాంట్లో సామలకి సమస్థాయి గుణం ఉంటుంది అనమాట. అంటే కేవలం సామలు మాత్రమే మనిషికి సమస్థాయినిచ్చే ఆహార గుణం ఉంటుంది. కాబట్టి ఈ సామలని మనము వారంలో ఒకసారి కానీ వారంలో 2 సార్లు కానీ ఇవ్వచ్చు. మిగతా మిల్లెట్స్ పట్ల జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తూ ఇలాంటి అద్భుతమైన ఆహార కానుకలను అందించే విధంగా మా వంతు మేము ప్రయత్నం చేస్తూ ఉంటామని తెలియజేస్తూ శ్రీ సరస్వతి ఆయుర్వేదం మరియు ప్రకృతి ఉత్పత్తులు షాద్నగర్, మీ PRUTHVIRAJ.